ఎన్టీఆర్ గారి తర్వాత అత్యధిక ప్రేక్షక ఆదరణ కలిగిన వ్యక్తి మెగాస్టార్ కొణిదెల చిరంజీవి. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి సినీ పరిశ్రమలో సేవ రంగానికి ఊపిరిపోసిన మొట్టమొదటి వ్యక్తి చిరంజీవి. రంగంపేట మండలం దొడ్డిగుంటలో పద్మ విభూషణ్ మాజీ మంత్రివర్యులు మెగాస్టార్ శ్రీ కొణిదెల చిరంజీవి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్దిగా జరగండి కుమార్ గారు.
అందరూ కూడా అక్కడికి పెద్దలందరూ ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
ఎన్ని
మూడు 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 మొక్కలు.
మరి చెప్పాలి కదా ముందు.
సార్ ఎవరండి? సుధాకర్. మొక్క.
అదేవిధంగా మరో పక్క సేవారంగం, ముఖ్యంగా రక్తదాన శిబిరాలు కానీ, మదర్ తెరీసా గారిని ఆదర్శంగా తీసుకొని తను సమాజం నుంచి ఒక ఉన్నతమైన స్థితిని పొందాను కాబట్టి సమాజానికి ఎంతో కొంత చేయూతనివ్వాలి, ఆపన్నహస్తం అందివ్వాలి అనే ఒక అత్యుత్తమమైన సంకల్పంతో సేవా కార్యక్రమాలను కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా సినీ పరిశ్రమలో సేవా రంగానికి ఊపిరి పోసిన మొట్టమొదటి వ్యక్తి చిరంజీవి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ అత్యున్నతమైన స్థానాన్ని పద్మవిభూషణ్ అవార్డు అందుకోవడం సినీ పరిశ్రమకి ఒక పెద్ద దిక్కుగా ఇవాళ ఉన్న పరిస్థితి. మరి ఆయన వారసులుగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ వీరందరూ సినీ రంగంలో చిరంజీవి గారి వారసులుగా వారంతా వెలుగొందడం జరిగింది. అదేవిధంగా రాజకీయ పార్టీని స్థాపించడం, కేంద్ర మంత్రి హోదాని అధిష్ఠించి తనదైన శైలిలో రాజకీయ రంగంలో కూడా సేవలు అందించిన వ్యక్తి చిరంజీవి గారు. ఇవాళ రాజకీయాలకు దూరంగా సేవా రంగంలో నిమగ్నమవుతూ ఇప్పటికీ కూడా 70 సంవత్సరాల వయసు వచ్చిన ఇప్పటికీ సినిమాల్లో ప్రేక్షకులను అలరిస్తూ ఇవాళ తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా ఉన్న వ్యక్తి చిరంజీవి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం ప్రతి
వెంకటరావు గారు రండి. సాయిబాబు.
దా వెంకనానే.
వెంకన్న గారు పెట్టమ్మా. తోట సూరిబాబు గారు.
ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ కొణిదెల ఆంజనేయ వరప్రసాద్ ఎలియాస్ చిరంజీవి గారి 70వ జన్మదినోత్సవాన్ని ఈరోజు ఇక్కడ రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో మరి కొండేపూడి నాని గారి ఆధ్వర్యంలో స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ గారికి, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల జనసేన సమన్వయకర్త శ్రీ రావాడ నాగు గారికి, మండల తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు గారు, గిరజాల సత్యబాబు గారు, సాయిరామ్ గారు, మిగిలిన వేదిక పైన ఉన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి కార్యకర్తలు, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మీడియా మిత్రులు, పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. కృషితో నాస్తి దుర్భిక్షం అనే నానుడికి 100కి 200% ఎవరైనా ఉదాహరణ ఉన్నారు అంటే అది మెగాస్టార్ చిరంజీవి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇటువంటి మహామహులందరూ సినీ పరిశ్రమని ఏలుతున్న నేపథ్యంలో ఎటువంటి నేపథ్యం లేకుండా స్వయం శక్తితో, స్వయం కృషితో అత్యున్నత శిఖరాలని అధిరోహించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాటికి పెద్దగా ప్రాచుర్యం లేని డ్యాన్సుల్లో అత్యద్భుతమైన ప్రతిభ కనపరిచి, అదేవిధంగా ఫైటింగ్లో కూడా తనదైన శైలిలో నటించి ముఖ్యంగా అనేక అత్యద్భుతమైన పాత్రలు పోషించడమే కాకుండా సందేశాత్మక చిత్రాల్లో కూడా నటించి ప్రేక్షకుల మన్ననలు అందుకోవడం, బహుశా నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆ అత్యున్నత ప్రేక్షకాదరణ పొందిన వ్యక్తి చిరంజీవి గారికి కూడా చెప్పక తప్పదు.